దగ్గరుండి అతనికి బోడిగుండు కొట్టిస్తాడు ఆ పోలీస్ స్టేషన్లో. ఎందుకు దళితులు నీకు ఓట్లేసి గెలిపించి ముఖ్యమంత్రి పదవి మీకు ఇచ్చిందని చెప్పి అడుగుతున్నా జగన్మోహన్ Reddy. ఒక దళిత యువతి, 16 సంవత్సరాల అమ్మాయి, కంటి కొంచెం నదురుగా ఉందని నలుగురు దుండగులు ఆ అమ్మాయిని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ వెనకే ఆ అమ్మాయిని 4 రోజులు మానభంగం చేసి ఇష్టం వచ్చినట్లుగా ఆ అమ్మాయిని అత్యాచారం చేసి పోలీస్ స్టేషన్ ముందు పడేస్తే తగిన చర్యలు తీసుకోలేదు. ఎందుకు మా దళితులు ఓట్లేసి గెలిపించి నీకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చిందని చెప్పి నేను అడుగుతున్నా. ప్రతాప్, ఓం ప్రతాప్ రోజు ఒక 90 వేస్తాడు. పగలంతా రాడ్ బెండింగ్ పనికెళ్ళి కష్టపడి ఒక 90 వేసుకుంటాడు. 90 వేసుకున్నాడు. ఎక్కడ ఈ జగన్మోహన్ Reddy మందు? ఇంకొక 90 వేసుకోవాలని ఉంది, జేబులో డబ్బులు లేవు. వాడు ఆ తాగిన మత్తులో జగన్మోహన్ Reddy పనికిరాని నా పో అన్నాడు. అంటే తెల్లారేటప్పుడు శవం అయిపోయాడండి. ఎలా చనిపోయాడు ఓం ప్రతాప్ అని అడుగుతున్నా జగన్మోహన్ Reddy గారు, సమాధానం చెబుతారా మీరు? ఎందుకైనా మా మాలామాదిగలందరూ ఓట్లేసి గెలిపించి నీకు అధికారాన్ని ఇచ్చింది? మీ కాన్స్టిట్యున్సీలో, పులివెందుల కాన్స్టిట్యున్సీలో నాగమ్మ ఒక మాదిగ మహిళ పశువులు కాచుకోవటానికి అడవికి వెళ్తే నలుగురు దుండగులు ఆమెను పట్టుకొని కొట్టి ఇష్టం వచ్చినాక మానభంగం చేసి ఆమె చనిపోతే, నీ కాన్స్టిట్యున్సీలో చనిపోతే వెళ్ళి పరామర్శించాలన్న ఆలోచన వాళ్ళే జగన్మోహన్ Reddy. అందుకేనా మా దళితులు మీకు ఓట్లేసి గెలిపించి మిమ్మల్ని ముఖ్యమంత్రిని చేసిందని చెప్పి నేను అడుగుతూ ఉన్నా. డాక్టర్ అచ్చన్న, వెటర్నరీ డాక్టర్, మంచి doctor, sincere doctor, honest doctor, అవినీతికి ఏనాడు పాల్పడిన డాక్టర్, కింద స్థాయిలో అగ్రకులానికి చెందిన వాళ్ళు ఉన్నారు. ఆవిడ పై అధికారి మనవాడు అచ్చన్న బెల్ కొడితే రాడట. ఓ మాదిగోడు మానవాడు బెల్ కొడితే నేను వస్తానా అని కింద స్థాయి వాళ్ళు. వాళ్ళందరూ కుట్ర పన్ని ఇతన్ని ఆ పదవి నుంచి తొలగించడం కోసం కిడ్నాప్ చేసి 14 రోజుల తర్వాత చంపి పంట కాలువలో పడేశారు. నేను అడుగుతున్నా మిస్టర్ జగన్మోహన్ Reddy, అందుకేనా నిన్ను మేము ముఖ్యమంత్రిని చేసింది, మా వాళ్ళు నీకు ఓట్లేసిందని చెప్పి నేను అడుగుతున్నా. ఇక ఈ రకంగా చెప్పుకుంటూ పోతే నిన్నగాక మొన్న తాండ్రు శ్యామ్ కుమార్ నలుగురు వెధవలు, దరిద్రులు, పనికిరాని వెధవ గాడిద కొడుకులు కారులో కిడ్నాప్ చేసి కంచికచర్ల నుంచి ఇష్టం వచ్చినట్టు కొట్టుకుంటూ, కాళ్ళతో తన్నుకుంటూ, ఇనపరాట్లతో కొట్టుకుంటూ కారులో తీసుకెళ్తుంటే మధ్యలో దాహం వేసింది. కొట్టకండి, ఒక గ్లాసు మంచినీళ్ళు ఇవ్వండి అని అడిగితే ఆ వెధవన వాళ్ళు ప్యాంటిప్పి వాడి నోటి మీద యూరిన్ పాస్ చేస్తారని, మూత్ర విసర్జన చేస్తారని. ఇక మారదా మా గతి?
దళితుల పరిస్థితి మారదా? మాకు అసలు సిసలైన స్వాతంత్రం రాదా? మా గతింతేనా? దళితుడి మీద మూత్ర, వాడి నోట్లో మూత్ర విసర్జన చేస్తూ ఉంటే నేను అడుగుతున్నా, ఆ పార్టీలో ఉన్న దళిత మినిస్టర్ని సిగ్గుగా లేదా మీకు? ఆ పార్టీలో ఉన్న హోంమంత్రిని అడుగుతున్నా, అమ్మ అనకూడదు కానీ సిగ్గుగా లేదు మీకు? అక్కడున్న డిప్యూటీ సీఎం ఆడొక పనికిరాని కాదు, ఆ నోరు లేదు ఏం లేదు, వణుకుతుంటాడు. అక్కడ మంత్రులు కూర్చుంటే చేతులు కట్టుకొని స్టేజ్ మీద నిలబడతారు. ఏం పేరు వాడి పేరు? నారాయణమూర్తి. స్టూపిడ్ ఇడియట్ వాడు, లిక్కర్ దొంగ ఆ నారాయణ మూర్తి అట వాడు, స్వామి మూర్తో స్వామి. సిగ్గులేదా నీకని అడుగుతున్నా. Are you deputy chief minister of the state? Shame on your part. మన దళితుడి మీద, మన మానకులానికి చెందిన యువకుడి మీద ప్యాంటు విప్పి మూత్ర విసర్జన చేస్తే రాజీనామా చేయొద్దు. మిగతా మంత్రుల్ని, MLA ని, ఎంపీలను అడుగుతున్నా, సిగ్గులేని ఆ బృందాన్ని అడుగుతున్నా. ఈ రకంగా నిన్న పనిచేసిన గుమస్తా మా సౌమ్య దగ్గరికి వెళ్ళి కాళ్ళ వెళ్ళబడుతుంది, మాకు రక్షించమ్మా, రక్షణ కలిగించమని. ఈ రకంగా దళితులు ఈ రోజున ఈ జగన్మోహన్ Reddy ముఖ్యమంత్రిత్వంలో అలో లక్షణాన్ని అల్లాడుతున్నారు. అందుకే Telugu Desam పార్టీ తరఫున, Telugu Desam పార్టీలో దళిత వర్గానికి చెందిన ఒక వయసులో పెద్దవాడిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, రాష్ట్రంలో ఉన్న మాల మాదిగ ఇతర సంబంధిత కులస్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, Telugu Desam పార్టీ మనకండ. Telugu Desam పార్టీతో ఉంటేనే ఇటువంటి దురాగతాలు జరగకుండా మనం కాపాడుకోగలం. Telugu Desam పార్టీ జెండా మనకు అండగా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మనకు తోడుగా ఉంటుంది. యువనేత లోకేష్ గారు కానీ, ఇక్కడ మన అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు కానీ, వీరందరూ కూడా మనల్ని కంటికి రెప్పలా కాపాడుతారు. కనుక రాష్ట్రంలో ఉన్న నా దళిత బిడ్డలందరూ, నా రక్త సంబంధికులందరూ కూడా Telugu Desam పార్టీని గెలిపించాలా, ఈ దళిత ద్రోహి జగన్మోహన్ Reddy ని రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు పొలిట్ బ్యూరో.